Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు లైవ్లో అడగబోయే టాపిక్ని నేను ఇప్పుడు చెప్తున్నాను. First four pages already P E అనమాట. ఇది పిఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో అడిగాను కదా, ఫస్ట్ ఫోర్ ఫోర్ పేజెస్ అయిపోయే నైట్ అడిగాను. ఇప్పుడు మిగతా నా తర్వాత నెక్స్ట్ నాలుగు పేజెస్ కూడా ఈరోజు అడుగుతాను. అదేంటంటే types of education. ఫస్ట్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. నెక్స్ట్ ప్రాచీన భారతదేశంలో విద్య. తర్వాత ఏంటంటే ఆధ్యాత్మికత గురించి ఉంది, ఇది అంత ఇంపార్టెంట్ కాదు. గురుకుల జీవితం. ఇక్కడ వరకు మనం నైట్ లైవ్లో అడుగుదాము, కంపల్సరీగా పార్టిసిపేట్ చేయండి లైవ్లో. ఇక్కడ చూడండి, types of education క్లాసిఫికేషన్ ఎలా ఇచ్చారంటే, ఒక క్లాసిఫికేషన్ ప్రకారం మూడు రకాలు ఉంది. దాంట్లో నియత, అనియత, యాదృచ్ఛిక విద్య ఉంది. నియత విద్య అంటే ఫార్మల్ ఎడ్యుకేషన్, అంటే పాఠశాల మనం స్కూల్స్కి వెళ్ళి చదువుకుంటున్నాం కదా, దాన్నే మనం ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటాం. పాఠశాలలు లేదా కళాశాలలు అంటే కాలేజెస్, కళాశాలల ద్వారా ప్రత్యక్షంగా పొందే విద్యనే మనం నియత విద్య అంటాం. ఓకే, విద్యా లక్ష్యాలు ప్రణాళిక తప్పనిసరిగా పాటిస్తూ, పాఠ్య ప్రణాళిక లెసన్ ప్లాన్ ఉంటుంది కదా, తప్పనిసరిగా పాటిస్తూ బోధన అభ్యసన అనేది తరగతి గదిలో క్లాస్ రూమ్లో కొనసాగుద్ది. విద్యార్థి వయస్సు, మానసిక మానసిక పరిస్థితులను బట్టి పాఠ్యాంశాలు ఉంటాయి. సిక్స్త్ క్లాస్ వాడికి ఒకలా ఉంటాయి పాఠాలు, టెన్త్ క్లాస్ వాడికి ఒకలా ఉంటాయి. అంటే వయస్సు పెరిగే కొద్దీ అలాగే కాఠిన్యత స్థాయి అనేది లెసన్స్లో పెరుగుతుంది. నెక్స్ట్ అనియత విద్య, నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్. నియత విద్యా కేంద్రాలైన పాఠశాల, కళాశాలలో చదువుకోవడానికి వీలు లేని వారు, అంటే చదువు కొనసాగించలేని వారి కోసం, అలాగే కొంతవరకు చదువుకుని మధ్యలో చదువు ఆపేసిన వారు, విరమించిన వారి కోసం కూడా ఈ అనిత అనియత విద్య అనేది బాగుంటుందన్నమాట. వయసుతో సంబంధం లేకుండా పెద్దవారు కూడా చదువుకోవచ్చు, అంటే ఓపెన్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా అలాగా. ఇక్కడ చూడండి, విద్య అందరికీ అందుబాటులో ఉంటుంది. జీవన వృత్తికై వృత్తిలో నిమగ్నమైన వారు అనియత విద్యను పొందడం అనువుగా ఉంటుంది. అంటే వారి వారి వృత్తుల్లో చదువుకోవడం వీలు లేని వాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు పనిలో పెట్టేస్తారు పిల్లల్ని, అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితులను బట్టి పెట్టేస్తారు కదా, వాళ్ళు కూడా వృత్తిలో నిమగ్నమవుతూ చదువుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఈ విధానాల ద్వారా. ఏవంటే ఎగ్జాంపుల్స్ చూడండి, దూర విద్యా కేంద్రాలు, పోస్టల్ ట్యూషన్స్, పరిచయ తరగతులు, వేసవి తరగతులు, సమ్మర్ క్లాసెస్, టీవీ, రేడియో కార్యక్రమాలు, దూరదర్శన్ అవి వస్తాయి కదా, ఓపెన్ యూనివర్సిటీస్, ఓపెన్ స్కూల్స్, రాత్రి పాఠశాలలు, పగలంతా పనిచేసి నైట్ టైము కొంతసేపు చదువుకుంటారనమాట. రాత్రి పాఠశాలలు, వయోజన విద్యా కేంద్రాలు పెద్దవాళ్ళ కోసం మొదలైనవి వీటికి ఎగ్జాంపుల్స్ నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్కి. నెక్స్ట్ యాదృచ్ఛిక విద్య, ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్. అంటే వ్యక్తి కుటుంబంలోనూ సంఘంలోనూ ఆయా నిర్ణయాలకు అనుగుణంగా జీవిస్తూ తనకు తెలియకుండానే సహజ పద్ధతులను అనుభవాల ద్వారా తన ప్రవర్తనను సరిదిద్దుకునే విద్యనే యాదృచ్ఛిక విద్య అంటాం. తనకు తెలియకుండానే అంటే చూడండి, వారు చదువుకోలేదు కానీ లోకజ్ఞానం ఉందాడికి అంటాం. అంటే ఏంటి, పరిస్థితులను బట్టి అనుభవాల ద్వారా నేర్చేసుకుంటారు, తెలియకుండా యాదృచ్ఛికంగా నేర్చుకుంటారు అనమాట. దీన్నే ఇన్ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటాం. దీనికి ఎగ్జాంపుల్స్ వచ్చి కుటుంబము, ఫ్యామిలీ, లైబ్రరీ, మూవీస్, అలాగే టీవీ. వీటి ఈ మాధ్యమాల ద్వారా వీళ్ళు జ్ఞానాన్ని పొందుతారు.
ఇంకో క్లాసిఫికేషన్ ఏంటంటే ఫస్ట్ క్లాసిఫికేషన్ ప్రకారం ఈ మూడు రకాలు. నెక్స్ట్ క్లాసిఫికేషన్ ఏంటంటే సామాన్య విద్య, ప్రత్యేక విద్య. సామాన్య విద్య అంటే కనీస అవసరాలు తీరేందుకు అవసరమైన విద్యనే సామాన్య విద్య అంటాం. సామాన్య విద్య అంటే అక్కడ పిల్లవాడు అక్కడ పరిసరాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఎయిత్ క్లాస్ వరకు చదువుకునే పిల్లలందరూ కూడా సామాన్య విద్యనే అభ్యసిస్తారు. నెక్స్ట్ ప్రత్యేక విద్య, స్పెసిఫిక్ ఎడ్యుకేషన్. ఒక నైపుణ్యాన్ని లేదా స్కిల్ని పొందడానికి, అంటే సామాన్య విద్యను కొనసాగిస్తూ దాంతోపాటు ఒక స్కిల్ పొందుతారనమాట. నైపుణ్యాన్ని పెంపొందించడానికి, ఆయా రంగాల్లో రాణించడానికి ఉపయోగపడే విద్యనే ప్రత్యేక విద్య అంటాం. ఈ తరహా విద్య అనేది మెడికల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలలో ఎక్కువగా లభ్యమవుతుంది. కా పాఠశాల కాలేజీలు ఉంటాయి కదా, ఇంజనీరింగ్ చదువుతున్నాడు మా వాడు అంటాము. ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, అలాగే మెడికల్ కాలేజెస్ ఇవన్నీ కూడా వీటికి ఎగ్జాంపుల్, ప్రత్యేక విద్యకి ఎగ్జాంపుల్. ఇది ఖర్చుతో కూడుకున్న విద్య. మనీ అనేది ఎక్కువ అవుతుంది. ఇంజనీరింగ్ సీట్ రావాలన్నా, ఎంబీబీఎస్ సీట్ రావాలన్నా ఖర్చు అవుతుంది కదా. సో ఖర్చుతో కూడుకున్న విద్య అవడం చేత అందరికీ అందుబాటులోకి ఇది ప్రత్యేక విద్య అనేది ఉండదు. ఓకే, ఇంకో క్లాసిఫికేషన్, అనదర్ క్లాసిఫికేషన్ ఏంటంటే ప్రత్యక్ష విద్య, పరోక్ష విద్య. అంటే direct education, indirect education. Direct education అంటే చూడండి, నియత విద్యలాగే మనం స్కూల్స్కి వెళ్ళి చదువుకుంటాం కదా, దాన్నే డైరెక్ట్ ఎడ్యుకేషన్ అంటాం. అంటే టీచర్ చెప్తూ ఉంటారు, పిల్లలు నేర్చుకుంటారు. ఇది డైరెక్ట్ ఎడ్యుకేషన్. ఇండైరెక్ట్ ఎడ్యుకేషన్ అంటే అనియత. ఇప్పుడు ఓపెన్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఓపెన్ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, అవే అనియత విద్య. యాదృచ్ఛిక విద్య అంటే పరోక్ష విద్యలోకి వస్తుంది. ఫ్యామిలీ ద్వారా లోక జ్ఞానం నేర్చుకోవడం అనే పరోక్ష విద్య అంటాం. నెక్స్ట్ ఇంకో వర్గీకరణ ఏంటంటే వ్యక్తిగత విద్య, సామూహిక విద్య. వ్యక్తిగత అంటే ఒక్కొక్క వ్యక్తిని బట్టి నేర్ నేర్పించడం. ఆధునిక మనస్త మనస్తత్వవేత్తల దృష్టిలో వ్యక్తిగత విద్య అనేది విద్యార్థి యొక్క వ్యక్తిగత తారతమ్యాలను బట్టి నేర్పిస్తారనమాట. అంటే మానసిక వైకల్యాలను అధిగమించడానికి ఇచ్చే తర్ఫీదు ఇది. చూడండి, వాళ్ళు పిల్లలు పైకి బాగానే కనిపిస్తారు కానీ వాళ్ళ బ్రెయిన్ అనేది ఎదగదు కొంతమంది పిల్లలకి. వాళ్ళ మానసిక వైకల్యానికి అనుగుణంగా బోధిస్తాం చూడండి, దాన్నే మనం వ్యక్తిగత విద్య లేదా ఇండివిజువల్ ఎడ్యు ఎడ్యుకేషన్ అంటాం. ఎగ్జాంపుల్ వచ్చి కిండర్ గార్డెన్, మాంటిస్సోరీ మరియు ప్రాజెక్ట్ పద్ధతి దీనికి ఎగ్జాంపుల్, కిండర్ గార్డెన్ పద్ధతి. సామూహిక విద్య, కలెక్టివ్ ఎడ్యుకేషన్. ఒక సమూహం మొత్తానికి సంబంధించిన పిల్లలకు ఒకేసారి అందించే విద్యనే సామూహిక విద్య అంటాం. ఇదే స్కూల్లో ఇలాగే కదా, ఒకళ్ళని కూర్చోబెట్టి క్లాస్ చెప్పం కదా. సో గ్రూప్ అనేది ఉంటుంది, పిల్లలు ఎక్కువ మందే ఉంటారు కాబట్టి ఇది సామూహిక విద్య అంటే నథింగ్ బట్ నియత విద్య, స్కూల్స్కి వెళ్ళేదే. నెక్స్ట్ మరొక క్లాసిఫికేషన్ ఏంటంటే చేతన విద్య, అచేతన విద్య. అంటే ఒక విషయం మీద పూర్తి జ్ఞానాన్ని, దాని లక్ష్యాలను సాధించేటట్లు విషయ అవగాహన చేసే విద్యా విధాన విద్యా విధానాన్నే చేతన విద్య అంటాం. కళాశాల.
అంటే ఒక విషయం మీద పూర్తి జ్ఞానం. అంటే స్కూల్స్ వరకు కామన్గా నేర్చుకుంటాం అన్ని సబ్జెక్టులు. కానీ ఇంటర్ వచ్చేసరికి మ్యాథ్స్ ఇష్టమైన వాడు మ్యాథ్స్ తీసుకుంటాడు, బయాలజీ ఇష్టమైన వాళ్ళు, ఎన్ఎస్ ఇష్టమైన వాళ్ళు నాలాగా బయాలజీ తీసుకుంటారు, సోషల్ ఇష్టమైన వాళ్ళు సిఈసి తీసుకుంటారు. అలాగా స్పెసిఫిక్గా చదువుకుంటారు కదా. చేతన విద్య అంటే ఒక విషయం మీద పూర్తి జ్ఞానాన్ని పొందడానికి నేర్చుకునే విద్య. కళాశాలలు అంటే కాలేజీలు అనమాట, స్కూల్ విద్య కాదు ఇక్కడ. నెక్స్ట్ అచేతన విద్య, అన్కాన్షియస్ Education. పరిసరాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి విద్యార్థి అన్ని విషయాలను అవగాహన చేసుకోలేడు. దానికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. పిల్లవాడిని అర్థం చేసుకునే క్రమంలో కొన్ని అవరోధాలు ఉండొచ్చు. ఈ తరహా అచేతన స్థితిలో అచేతన స్థితిలో ఉన్న పిల్లవాడు ఉన్నప్పుడు అచేతన స్థితిలో ఒక పిల్లవాడు ఉన్నప్పుడు అతనికి నేర్పించే విద్యనే మనం అచేతన విద్య అంటాం. ఈ తరహా విద్య అనేది యాదృచ్ఛిక విద్య తరహాలో ఉంటుంది. యాదృచ్ఛికంగా నేర్పిస్తారనమాట అచేతన విద్యని. నెక్స్ట్ ప్రాచీన కాలంలో విద్య రకాలనేవి అయిపోయాయి. ఇప్పుడు ప్రాచీన కాలంలో విద్య ఎలా ఉండేదో చూద్దాం. అంటే వేదకాలంలోనే విద్య అనేది ప్రారంభమైంది. ఇది అంత ఇంపార్టెంట్ ఏమి కాదు, ఇక్కడ మెయిన్ పాయింట్సే నేను చెప్తాను. భారతదేశం అనేది నిరంతరత కలిగి, సంస్కృతి అనేది నిరంతరత కలిగి కొనసాగుతున్న ఏకైక సంస్కృతి ప్రపంచ సంస్కృతుల్లో భారతీయ సంస్కృతి ఒక్కటే. చూడండి, అన్ని దేశాల కంటే భారతీయ సంస్కృతికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. అంటే నిరంతరత కలి కలిగిందంటే కంటిన్యూయస్గా ఉంది, అది మధ్యలో ఆపేయలేదు ఎవరు. నిరంతరత కలిగి కొనసాగుతున్న ఏకైక సంస్కృతి భారతీయ సంస్కృతి ఒక్కటే ప్రపంచంలో. నెక్స్ట్ భారతదేశ ఏకత్వం కేవలం రాజకీయమైనది కాదని, అది సాంస్కృతికమైనది. అలాగే భావనను గ్రహించి అంగీకరించి ఆమోదించారు ఎవరు? బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారంట భారతదేశం అనేది ఫస్ట్ ఇవన్నీ చూసి ఇది దేశమేనా అనుకున్నారట. అసలు ఇన్నున్నాయేంటి, ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని భాషలు, ఇన్ని కులాలు, ఇవన్నీ ఉన్నాయేంటి, ఇది ఒక దేశమా అనిపించిందంట బ్రిటిష్ వారికి. కొంతకాలం తర్వాత గమనించి దాంట్లో ఏకత్వం ఉన్నది కాబట్టి, దాంట్లో కూడా ఏకత్వం ఉంది కాబట్టి దీన్ని ఆమోదించారట. భారతదేశ ఏకత్వం కేవలం రాజకీయమైంది కాదు, అది సాంస్కృతమైంది అనే భావనను గ్రహించి అంగీకరించి ఆమోదించారట. ఓకే, నెక్స్ట్ భారతీయ విద్యకు మూల బిందువు ఆధ్యాత్మికతే. భారతీయ విద్యకు మూల బిందువు అనేది ఆధ్యాత్మికత అని గుర్తుపెట్టుకుంటే చాలు. నెక్స్ట్ ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం అనేది ఆయుర్వేదం. ఆయుర్వేదంతోనే మనకు వైద్యం చేయడం స్టార్ట్ చేశారు. ఇదొక పాయింట్. నెక్స్ట్ వన్, అన్ని తత్వ అన్ని శాస్త్రాలకి తత్వశాస్త్రమే మూలం. అవునా? తల్లి వంటిదే అంటారు తత్వశాస్త్రాన్ని. సో తాత ముత్తాతల కాలం నాటిదని గుర్తుపెట్టుకోండి. తాత చూడండి, రెండు తాలు ఉన్నాయి కదా, తాత అన్ని శాస్త్రాల కన్నా పురాతనమైనది, అలాగే శాస్త్రాలన్నిటికీ తల్లి వంటిది తత్వశాస్త్రం అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దర్శనం ఒకటి ఇంపార్టెంట్. అంటే ఋషులు మునులు తపస్సు కారణంగా ఆవిర్భవించే భారతీయ తత్వం.
దీన్నే దర్శనం అంటారు. అంటే ఋషులు, మునులు తపస్సుల కారణంగా ఆవిర్భవించిన భారతీయ తత్వ తత్వాన్నే దర్శనం అని అంటాం. దర్శనం అంటే వేదాంతం అని కూడా అర్థం వస్తుంది. అంటే వేదంలో చెప్పబడిన విషయాలు అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసుకుని వాటిని భావాతీ భావాతీత స్థితిలో దర్శించడమే దర్శనం. ఓకే, ఇక్కడ చూడండి, జీవిత లక్ష్యాన్ని సాధించడమే సాధించే సాధనమే విద్య. జీవిత లక్ష్యాన్ని మన గోల్ సాధించాలంటే, DSC సాధించాలంటే మనం గ్యారంటీగా బుక్స్ చదవాలి. సో జీవిత లక్ష్యాన్ని సాధించే సాధనమే విద్య, అది చాలు. తర్వాత భారత స్వభావం, ఆధ్యాత్మికత గురించి ఉంది. ఇదంతా కూడా అసలు సుత్తిలాగే ఉంది, ఇదంతా అవసరం లేదు. ఇంద్రియాల ద్వారా పొందే జ్ఞానం అంటే జ్ఞానేంద్రియాల ద్వారా పొందే జ్ఞానం తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందని, ఇంద్రియాతీతమైన జ్ఞానం శాశ్వత ఆనందాన్ని ఇస్తుందని అనుభూతి చెందారు. అంటే ఆధ్యాత్మిక లోపల రెండు స్థితుల్లో మనం ఉంటాము, ఆంతరంగికంగా పొందే జ్ఞానం శాశ్వతమైనది అని ఇది చెప్తున్నాడు. అంతే, ఇక్కడ అంత ఇంపార్టెంట్ ఏమీ కాదు. ఇక్కడ చూడండి, వేదాల గురించి ఇచ్చాడు. వేదాలు ఏం చెప్పాయంటే ఏకం సత్ విప్రా బహుదా వదంతి, సత్యమొక్కటే. ఎన్ని ఉన్నా కూడా సత్యం ఒక్కటే అని చెప్పింది వేదాలు. తర్వాత రామకృష్ణ పరమహంస, ఇది ఇంపార్టెంట్. బెంగాలీలో ఏం చెప్పాడంటే యతో మత్ తతో పద్, అంటే ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు అని దీని భావం. ఎన్ని ఆలోచనలు ఉంటాయో మనిషికి దానికి సంబంధించిన అన్ని మార్గాలు కూడా, ప్రతి ఆలోచనకి ఒక్కో మార్గం ఉంటుంది. ఎన్ని ఆలోచనలో అన్ని మార్గాలు ఉంటాయని రామకృష్ణ పరమహంస ఇలాగ బెంగ్ బెంగాలీలో చెప్పాడు. ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ సిద్ధార్థుడు లేదా గౌతమ్ బుద్ధుడు ఏం చెప్పాడంటే ఈ ప్రపంచం అంతా దుఃఖమయమని, ఈ దుఃఖ సాగరం నుంచి విముక్తి పొందడమే దర్శన శాస్త్ర పరమ ప్రయోజనమని గౌతమ్ బుద్ధుడు లేదా సిద్ధార్థుడు చెప్పాడు. సిద్ధార్థుడే అసలు పేరు గౌతమ్ బుద్ధుడిది. ఓకే, ప్రపంచం దుఃఖమయము, దుఃఖం నుంచి విముక్తి పొందడమే విముక్తి విముక్తి చెందడమే దర్శన శాస్త్రం యొక్క పరమ ప్రయోజనం అని చెప్పాడు. నెక్స్ట్ పతంజలి మహర్షి ఏం చెప్తాడు? పతంజలి మహర్షి ఎప్పుడు యోగాసనాలే ఉంటాయి. సో ప్రాణాయామం గురించి ఉంది చూడండి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన సమాధుల ద్వారా పరమపురుషుడైన ఈశ్వరుని దర్శించడం లేక సాక్షాత్ సాక్షాత్కరించుకోవడమే యోగం. యోగం యొక్క పరమ ప్రయోజనం అని చెప్పింది పతంజలి మహర్షి. ఇది ఒకటి ఇంపార్టెంట్. ప్రాణాయామం ఒకటి గుర్తుపెట్టుకోండి దీంట్లో పతంజలి మహర్షిది. ఓకే, దుఃఖ సాగరం, దుఃఖాలను చూసే కదా గౌతమ బుద్ధుడు బయటకు వెళ్ళిపోతాడు ఇంట్లోంచి. సో దుఃఖం గురించి గౌతమ బుద్ధుడు గుర్తుంటుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ చూడండి, మూడు కాలాలంట. ప్రాచీన యుగంలో విద్యా విధానం, విద్యా భారతీయ విద్యా విధానాన్ని మూడు కాలాలుగా వర్గీకరించారు. ప్రాచీన యుగంలో విద్యా విధానం, మధ్య యుగంలో విద్యా విధానం, ఆధునిక యుగంలో విద్యా విధానం. ప్రాచీన కాలంలో అయితే వేద కాలంలో ప్రారంభమైంది విద్య అనేది. ప్రారంభమై బౌద్ధ, జైన, బౌద్ధ మత విధానం, బౌద్ధ విద్యా విధానం అలాగే జైన విధానాలతో కూడుకొని ఉండేది ప్రాచీన కాలంలో. ఆ తర్వాత ఏమైందంటే ఇస్లామిక్ విద్యకు చూడండి, మహమ్మదీయ పాలన ప్రారంభమైంది. అప్పుడు ఇస్లామిక్ మత విద్య అనేది స్టార్ట్ అయింది. అక్కడే మదర్సాలు అంటే ఇవన్నీ పాఠశాలలు, మనం నెక్స్ట్ అంతా ఇదంతా చదువుకుంటాం. మదర్సాలు, మక్తాబ్లు ఇవన్నీ కూడా ఇస్లామిక్ విద్యకి సంబంధించిన పాఠశాలలు. తర్వాత ఏమైందంటే ఇదంతా క్లారిటీ తర్వాత వస్తుంది. తర్వాత ఆంగ్ల విద్య, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టారు. మధ్యయుగం, ఆధునిక యుగాల్లో ఇస్లామిక్ విద్య అలాగే ఆంగ్ల విద్య ప్రవేశపెట్టబడినప్పటికీ కూడా ఈ బౌద్ధ, జైన, వేద విద్య కూడా కొనసాగాయి కొంతకాలం పాటు. ఇది అక్కడ పాయింట్ చాలు. నెక్స్ట్ గురుకులం ఒకటి చూసేయండి, ఇక్కడితో ఇది కంప్లీట్ అవుతుంది. గురుకులం అంటే ప్రకృతికి దగ్గరగా ఏకాంత ప్రదేశాల్లో ఉంటాయి. ఇవి గురువు దగ్గరికి వెళ్ళి చ చదువుకుంటారనమాట పిల్లలు. గురుకులాలు, పరిషత్తులు, సమ్మేళనాలు అని మూడు భాగాలుగా వీటిని విభజించారు. పిల్లలు ఏం చేస్తారంటే గురుకుల నిర్వహణకి అవసరమైన పనులను స్వయంగా చేస్తారు. అడవి నుంచి కట్టెలు తేవడం, వంట చేయడం, తమ ఆశ్రమాన్ని శుభ్రం చేయడం, నీళ్లు తేవడం, తమ పాత్రను శుభ్రం చేసుకోవడం, బట్టలు శుభ్రం చేసుకోవడం అంటే బట్టలు ఉతుక్కోవడం, ఇవన్నీ కూడా వాళ్ళే చేసుకునేవారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవారు. అదంతా కూడా విద్యే. నెక్స్ట్ భిక్షాటన, తమ విద్యలో భాగం మెయిన్ భిక్షాటన అనమాట. ఈ భిక్షాటన వారిలో అణుకువను, వినయాన్ని పెంచేది. అణుకువను, విజయాన్ని, వినయాన్ని పెంచేది, అహంకారాన్ని తుంచేది. ఇంపార్టెంట్ ఇక్కడ భిక్షాటన. నెక్స్ట్ రాజకుమారులైనా సామాన్యులైనా ఒకే చోట కలిసిమెలిసి ఉండేవారు. తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే చూడండి, అక్కడ కౌరవులు, పాండవులు, మామూలు వ్యక్తులు అందరూ ఉంటారు కదా. సో రాజకుమారులైనా సామాన్యులైనా గురుకులంలో కలిసిమెలిసి విద్యను అభ్యసించేవారు. సాందీపనిముని మహర్షి అని ఉన్నాడు. ఆ రాకుమ అక్కడ ఆ మహర్షి దగ్గర కృష్ణుడు, శ్రీకృష్ణుడు అలాగే కుచేలుడు ఇద్దరూ కూడా విద్యను ఈ సాందీపని మహర్షి దగ్గరే అభ్యసించారు. ఇది ఎగ్జాంపుల్. అంటే పేదవాడైన కుచేలుడు శ్రీకృష్ణుడు కలిసి విద్యను అభ్యసించాడు అన్న అభ్యసించారు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. తర్వాత శ్రీరాముడు శ్రీరాముడు వశిష్ఠుడి గురుకులానికి వెళ్ళడం, వెళ్ళి చదువుకోవడం కూడా ఒక ఎగ్జాంపుల్. అంటే ఎంత గొప్పవారైనా సరే గురుకులానికి వెళ్ళి సామాన్యులతో కలిసి చదువుకునేవారు అని ఒక పాయింట్ మనం గుర్తించాలి. ఇవి ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ అనేవి ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ వరకు ఈరోజు నైట్ అనేది లైవ్లో అడుగుతాను. ఇదంతా రెండు మూడు సార్లు చదవండి. మీ దగ్గర బుక్స్ ఉంటే చదవండి, బుక్స్ లేకపోతే ఈ వీడియో రెండు మూడు సార్లు చూసి పాయింట్స్ ఎక్కడైనా రాసేసుకోండి. పీడిఎఫ్లు అడగొద్దు, రాసేసుకుని ప్రిపేర్ అయిపోండి. నేను లైవ్లో కలుద్దాము, క్వశ్చన్స్ అడుగుతాను. ఓకేనా? అందరికీ bye, thank you so much.